చాలా టేస్టీగా ఉండే పాలక్ పరాటా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పాలక్ పరాటా ఇంట్లోనే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పాలక్ పరాటా తయారు చేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ వేడెక్కిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని వేడి వాటర్లో వేసుకోవాలి. పాలకూరని 2 నిమిషాలు వేడి వాటర్లో బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న పాలకూరని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని 2 పచ్చిమిరపకాయలు, 3 అల్లం ముక్కలు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని ఈ పిండిలో వేసుకోవాలి. పాలకూరని పిండిలో వేసుకొని కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా మెత్తని ముద్దలా చేసుకోవాలి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా పిండిని తయారు చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చిన్న ముద్దగా తీసుకొని పొడిపిండిలో డిప్ చేసుకొని చపాతీ తయారు చేసుకోవాలి.
ఇలా చపాతీ తయారు చేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ప్యాన్ మీద వేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకొని నెయ్యి రాసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పాలక్ పరాటా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పాలక్ పరాటా రైతాతో కానీ సాస్తో కానీ తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.